శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, శనివారం, ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు, సప్తమి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు, రేవతి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం ఉదయం ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ విష్ణు సహస్రనామాలను చదవండి. స్వామివారికి పిండి దీపారాధన సమర్పించండి. గోశాలలో గరిక దానంగా ఇవ్వండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి మేధా దక్షిణామూర్తి రూపు. ఈ రూపుని మెడలో ధరించాలి. జ్ఞాపక శక్తి మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవాలి. మేషరాశి. ప్రయాణాలు లాభిస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి. శ్రమాధికం. పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. మిథున రాశి. అనుకోని అవకాశాలు మీ దగ్గర దాకా వస్తాయి. ముఖ్యమైన వ్యక్తులను కలిసి సహాయం పొందుతారు. కర్కాటక రాశి. పూర్వపు మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఫలిస్తాయి. సింహరాశి. ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఎదురైనా చికాకు పెట్టినా అధిగమిస్తారు. కన్యారాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి. కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనస్సు రాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మకర రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కుంభరాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు.
మీనరాశి, చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు.